మనము పిల్లల్నైతే కంటాము కానీ వారి రాతల్ని కనలేము. భగవంతుడి నిర్ణయము ఎప్పుడు ఎలాగా ఉంటుందో తెలీదు. పుట్టుక చావు రెండు సహజమే, కానీ భగవంతుడు ఎవరికి ఎప్పుడు ఏదిస్తాడో వయసుతో సంబంధం లేకుండా ఎప్పుడు ఎలా తీసుకెళ్తాడో తెలీదు. చక్కగా అత్తగారింటికి వెళ్తూ డ్యాన్స్ చేస్తూ ఆనందంగా వెళ్ళి మరుసటి రోజు ఎగ్జామ్ రాసొస్తానమ్మా అని వెళ్ళి చెప్పి వెళ్ళి కానరాని చివరి లోకాలకి వెళ్ళిపోయింది. లారీ మృత్యు రూపంలో వచ్చింది. ఇలా జరగటము చాలా బాధాకరంగా ఉంది. నా వీడియోలు యూట్యూబ్లో 4 రోజుల నుంచి ఫాలో అయిన వారు, నా స్టేటస్లు చూసిన వారు కూడా ఫోన్ చేసి బాధపడుతున్నారు. మీ వీడియోస్ చూసే మాకు దగ్గర మనిషిలాగా అనిపించింది, ఎంతో కనెక్ట్ అయ్యాము. ఇంకా మీకెంత బాధాకరంగా ఉంటుందో, వారి తల్లిదండ్రులకి ఇంకెంత బాధాకరంగా ఉందో, ఆ కుటుంబానికి ఓదార్పునివ్వడం చాలా కష్టమని ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి బాధపడుతున్నారు. మరి ఇంకా దైవ నిర్ణయం అలాగా రాసి పెట్టాడు. తన పెళ్లిలోనే అందరినీ చివరి చూపైతే చూసుకుంది, అందరితోటి సరదాగా గడిపింది. చివరికి ఇలా జరిగింది. ఇంకా భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలానే జరుగుతుంది. ఆ కుటుంబానికైతే ఓదార్పునైతే ఎప్పటికీ ఇవ్వలేము. ఇంకా దేవుడు అలా అన్యాయం చేశాడు.